నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. Happy birthday to megastar. అఖిలాండ కోటి బ్రహ్మాండ కోటి ఆరాధ్య అభిమాన నాయకుడు, రక్తదానం నేత్రదానాలతో అభాగ్యులకు ప్రాణం పోస్తున్న అపర విధాత, కోవిడ్ విపత్కర పరిస్థితుల్లో ఆక్సిజన్ దానం చేసి ఊపిరి పోసిన ప్రాణ ప్రదాత, సినీ రంగంలో ఏ సమస్య వచ్చినా నేనున్నానంటూ ఆదుకునే పెద్దన్న, ఆపద్బాంధవుడు, నవరసాల అద్భుత నాయకుడు, నిత్య కృషివలుడు, నిరంతర శ్రామికుడు, ఎవ్వరికీ అందనంత ఎత్తుకు ఎదిగిన మేరునగ ధీరుడు, అందరికీ గాడ్ ఫాదర్, మా అభిమాన అన్నయ్య పద్మభూషణ్ డాక్టర్ మైటీ మెగాస్టార్ చిరంజీవి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. సదా మీ శ్రేయస్సును కోరుకునే మీ ప్రియమైన తమ్ముడు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, MA BEd, కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder, Kothagudem, Bhadradri Kothagudem జిల్లా, తెలంగాణ.
Happy birthday to మెగాస్టార్ అన్నయ్య. Many more happy returns of the day. August 22 అంటే ఇది విశ్వవ్యాప్త మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులకు ఒక పండుగ రోజు. Happy birthday to మెగాస్టార్ అన్నయ్య. Many more happy returns of the day. August 22 అంటే ఇది విశ్వవ్యాప్త మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులకు ఒక పండుగ రోజు. మరి యేసుక్రీస్తు పుట్టినరోజు డిసెంబర్ 25, అదేవిధంగా మరి దీపావళి, దసరా, ఈ విధంగా మహమ్మద్ ప్రవక్తది రంజాన్, అలాంటి పండుగలు ఏ విధంగా అయితే జరుపుకుంటామో మెగాస్టార్ అభిమానులందరూ కూడా ఆగస్టు 22ను ఒక హృదయపూర్వక పర్వదినంగా విశ్వవ్యాప్తంగా జరుపుకుంటాం. ఎందుకంటే ఆ రోజు మరి కొనిదెల శివశంకర వరప్రసాద్ మైటీ మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు. మరి చిరంజీవి గారు ఒక సామాన్య వ్యక్తిగా సినిమా మీద ఉన్న మక్కువతో, అచంచలమైనటువంటి దీక్ష దక్షతలతో, అంకితభావంతో, కఠోర పరిశ్రమతో, నిరంతర కృషితో, ఎవరి అండదండలు లేకుండా అంచెలంచెలుగా ఎదిగి ఈనాడు ఎవరు అందుకోనంత ఎత్తుకు ఎదిగిన మేరు నగధీరుడు. మరి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం కృషి చేసినటువంటి త్యాగధనుడు. మరి ఆనాడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజుల ప్రాభవం వెలుగుతున్న రోజుల్లో మరి పునాదిరాళ్ళతో ప్రారంభించి ప్రాణం ఖరీదుతో మొదలైనటువంటి చిరంజీవి గారి ప్రస్థానం మరి అంచెలంచెలుగా ఎదిగి ఏ పాత్ర ఇచ్చినా కూడా ఒదిగి దాంట్లో అద్భుతమైనటువంటి తన ఈజ్ నటనతో, స్పీడ్తో, ఒక నావెల్టీతో నటించి మరి ఆనాడు నిద్రాణమై ఉన్నటువంటి ఫైట్స్ను, సాంగ్స్ను మరి ఒక నూతన ఒరవడిని, పరవడిని ప్రవేశపెట్టి సూపర్ సోనిక్ స్పీడ్తో తీసుకెళ్లిన ఘనత మన మెగాస్టార్ చిరంజీవి గారిది. ఇచ్చిన ప్రతి పాత్రకు అది చిన్నదా పెద్దదా అని ఆలోచించకుండా మరి ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసి అద్భుతమైన తన నటనతో అనతి కాలంలోనే మరి అందరు స్టార్లను దూసుకెళ్ళి ఒక ధృవతారగా, మెగాస్టార్గా ఆవిర్భవించిన చిరంజీవి గారి ప్రస్థానం అది ఎంతో చారిత్రాత్మకమైనది. మరి ఆనాడు ఆయన ఎవరు కూడా సినిమాల్లోకి తను వెళ్ళొద్దని, తను పనికిరాడని ఒక ఎవరైతే మాటలు అన్నారో ఆ మాటల్ని తాను ఒక లక్ష్యంగా ఎంచుకొని ఏదైతే పనికిరాడు అన్నది పనికొస్తాను అని చూపించేటువంటి పట్టుదలతో, అంకిత భావంతో, కఠోర పరిశ్రమ, చిరంజీవి గారు చేసిన పరిశ్రమ ఏదైతే ఉందో, శ్రమ ఏదైతే ఉందో అది ఇదివరకు ఎవరూ చేయలేదు, ఇక ముందు కూడా ఎవరు చేయరు, చేయబోరు. దాన్ని అభిమానులమైన మేము ప్రతి సినిమాలో కూడా ఆయన యొక్క కఠోర పరిశ్రమను అన్నిట్లో చూస్తుంటాం. ఫైట్స్లో డూప్ లేకుండా నటించడం, ఎంత ప్రమాదకరమైన సన్నివేశాల్లో కూడా తాను మరి డూప్ లేకుండా సజీవమైనటువంటి ఫైట్స్ని, ఒక వెరైటీని, ఒక స్టైల్ని తీసుకొచ్చినటువంటి గొప్ప ఘనత చిరంజీవి గారిది. అదేవిధంగా డ్యాన్సెస్లో అంతకుముందు డ్యాన్స్ అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు ఏదో చేసేవారు, మిగతా వారికి రాదని. కానీ అక్కినేని నాగేశ్వరరావు గారే ముక్కున వేలేసుకొని అబ్బురపడే విధంగా శభాష్ చిరంజీవి, నాకంటే నువ్వు చాలా బాగా చేస్తున్నావు అని దేశం మొత్తం కూడా ప్రభు దేవ దగ్గర నుండి, లారెన్స్ మాస్టర్ దగ్గర నుండి, జానీ మాస్టర్, శేఖర్ మాస్టర్ వీళ్ళందరూ కూడా అభిమానించే ఏకైక హీరో మానవత్వం ఉన్న మంచి మనిషి, దాతృత్వంలో దయామయుడు, అజాత శత్రువు, అందరినీ మెప్పించి ఒప్పించే ఆమోదయోగ్యుడు, పరిశ్రమలో ఏ సమస్య వచ్చినా నేనున్నాను అంటూ అండగా నిలబడే పెద్దన్న పాత్రలో ఉండేటువంటి ఆపద్బాంధవుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు. సినిమా రంగం అంటే వ్యాపార రంగం అనే ఒక అపప్రదను తొలగించి సినిమా రంగం అంటే సేవా రంగం కూడా అని ముందుండి సేవా రంగాల్లో తాను మరి రక్త దానాన్ని, తర్వాత నేత్రదానాన్ని, I banks, blood banks పెట్టి వేలాది మంది, లక్షలాది మందికి ప్రాణాన్ని పోస్తున్నటువంటి ప్రాణ ప్రదాత మన మెగాస్టార్ చిరంజీవి. అంతేకాకుండా మరి కోవిడ్ సమయంలో, విపత్కర సమయంలో మరి ఎంతోమంది ఆక్సిజన్ లేకుండా చనిపోతున్న సందర్భంలో తాను ఎంతో ఔదార్యంతో, దయతో ముందుకొచ్చి దాదాపు 100-150 సిలిండర్లను తన సొంత ఖర్చులతో మరి దానం చేసి ఎందరికో ఊపిరి పోసిన విధాత మన మెగాస్టార్ చిరంజీవి. అంతేకాకుండా ఆయన మరి సిసిసిని స్థాపించి సినీ రంగంలో ఎవరు ఆపదలో ఉన్న వారికి అండగా నిలబడి మరి ఆర్థిక చేయూతను కూడా అందించే గొప్ప దాతృత్వం ఉన్నటువంటి ఏకైక సినీ హీరో మెగాస్టార్ చిరంజీవి. ఆయన ఈ దాతృత్వాన్ని చాటుకోవడానికి ఇష్టపడడు, నిశ్శబ్దమైనటువంటి ప్రజాసేవకుడైన. అయితే మీడియా వైడెన్ అయిన ఈ సందర్భాలలో తను ఒకరికి సహాయం చేసింది చూస్తే ఇతరులు ఇన్స్పైర్ అయ్యి చేస్తారనే ఒకే ఒక ఉద్దేశంతో ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి చేస్తున్నాడు తప్పితే గత 20-30 సంవత్సరాలుగా, 40 సంవత్సరాలుగా ఆయన ఎంతోమందికి తన దాన గుణాన్ని పంచుతూనే ఉన్నాడు, పంచుతూనే ఉన్నాడు, పంచుతూనే ఉన్నాడు. మరి అంతేకాకుండా మరి రాజకీయాల్లో కూడా ఆయనకు యాక్చువల్గా రాజకీయాలంటే ఇష్టం లేదు. కానీ కొంతమంది ఆయనను ప్రోత్సహించి, కొంతమంది ఆయనను మరి డైరెక్షన్ ఇచ్చి, కొంతమంది బలవంతం చేసి రాజకీయాల్లో నిలబెట్టి ఆనాడు అనేక కారణాలు, కర్ణుడికి ఏ విధమైనటువంటి కారణాలు ఉన్నాయో అటువంటి శాపాలు కూడా ప్రజారాజ్యం పార్టీకి, చిరంజీవికి ఆపాదించి ఒక గొప్ప హీరోని మరి చిన్నగా చూపించే ప్రయత్నం, అందరి వాడైన హీరోని కొందరిగా వాడుగా చూపించే ప్రయత్నం చేశారు. అయినా కూడా మరి తుఫాను తర్వాతే ప్రశాంతత నెలకొంటుంది, సమ్మెట దెబ్బలు తిన్నాకే ఆయుధం పదునెక్కుతుంది, అగ్ని నుండి వెలుపలికి వచ్చాకే సువర్ణం తలతలమంటుంది. ఆ విధంగా తిరిగి మన మెగాస్టార్ చిరంజీవి ఒక మధ్యందన మార్తాండుని వలె మరి ప్రకాశంతో మరి వచ్చి తిరిగి రీఎంట్రీ ఇచ్చి మరి గొప్ప బ్లాక్ బస్టర్ హిట్స్ను కూడా ఇస్తూ ముందుకు సాగుతూ నేటి యువతరానికి ఎంతో ఆదర్శప్రాయుడుగా, ఎంతో స్ఫూర్తిదాయకుడుగా, మాదిరికరమైనటువంటి మార్గదర్శకుడిగా మరి చిరంజీవి నిలబడి ఉన్నాడని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. Is the man of dedication, is the man of industry, is the man of hard work, is the man of generosity, is the man of practicality. అందరూ కూడా మాటలు చెప్తారు కానీ మరి చేతలలో చూపించే ఏకైక హీరో, నిజమైన హీరో, తెర వెనుక హీరో, సమాజంలో హీరో, మా అందరికీ హీరో, మేము గర్వపడేటువంటి హీరో మెగాస్టార్ చిరంజీవి గారు. నేను హైదరాబాద్లో చదువుతున్నప్పుడు 1983లో ఖైదీ సినిమా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ కావడం, ఆ సినిమాతోనే నేను కూడా ఇన్స్పైర్ అయ్యి చిరంజీవి గారి మెగా ఫ్యాన్ని కావడం జరిగింది. దాదాపు ఖైదీని నేను 20 సార్లు చూడడం జరిగింది. మరి ఆ విధంగా ఒక నూతనమైనటువంటి ఒరవడిని పరవడిని తీసుకొచ్చి అటు నవల నాయకుడిగా కూడా అభిలాష, ఛాలెంజ్ లాంటి ఎన్నో, చంటబ్బాయి లాంటి ఎన్నో సినిమాలలో మరి ఎన్నెన్నో పాత్రలు, ఆపద్ బాంధవుడు, అదేవిధంగా స్వయం కృషి, ఇంకా శుభలేఖ, ఇంకా యమకింకరుడు, ఠాగూర్, దొంగ, రక్త సింధూరం, ఇంకా స్టాలిన్, శంకర్దాదా ఎంబీబీఎస్ లాంటి ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ని ఇచ్చిన గొప్ప వ్యక్తి, గొప్ప నటుడు మెగాస్టార్ చిరంజీవి. ఆయన ప్రతి సినిమా ఒక సందేశం, ప్రతి సినిమా సమాజానికి సంకేతం. ఆ విధంగా నేను అభిమానిగా మారి నా యొక్క లైఫ్ స్టైల్లో నేను కూడా చిరంజీవి గారి నుండి కొన్ని స్ఫూర్తిదాయకమైన గుణగణాలను, లక్షణాలను అలవర్చుకున్నాను. అదేంటంటే క్రమశిక్షణ. ఆయన జీవితంలో ఆయన పాటించినటువంటి క్రమశిక్షణ ఏ నటుడు కూడా పాటించడు. ఆ విధమైనటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి సచ్చీలత కలిగిన నటుడు ఆయన. ఏ అలవాటు లేని వ్యక్తి.
ఆ విధంగా నేను కూడా ఆ విధమైనటువంటి క్రమశిక్షణ, ఏ అలవాటు లేకుండా కొనసాగుతున్నాను చిరంజీవి గారి నుండి నేర్చుకుని. అదేవిధంగా కఠోర పరిశ్రమ, నిరంతరమైనటువంటి శ్రమ, where there is a pain there is a gain అని నమ్మిన గొప్ప వ్యక్తి చిరంజీవి. అదే సూక్తిని నేను కూడా అలవర్చుకుంటూ నేను కూడా సమాజంలో మరి pay back to the society అని బాబాసాహెబ్ చెప్పినట్లుగా నేను కూడా నా జీవితంలో 60%, జీతంలో 60% సమాజానికి ఇస్తూ మెగాస్టార్ చిరంజీవి అభిమానిగా ముందుకు సాగుతున్నాను. అంతేకాకుండా ఆయన నిరంతరం ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తాడు. ఎక్సర్సైజ్ చేయడం వల్ల బాడీ ఒక దేహదారుఢ్యం కలగడం కాకుండా ఆరోగ్యంగా కూడా ఉండి మనం అనుకున్న సేవను, లక్ష్యాన్ని చేరుకోవడానికి exercise will lead us to reach our aim or goal perfectly and successfully. So నేను కూడా without exercise I cannot come out, I never come out. So నేను కూడా ఆ లక్షణాన్ని చిరంజీవి గారి దగ్గర నుండి నేర్చుకున్నాను. ఇప్పుడు నన్ను అందరూ కూడా మెగాస్టార్, మెగా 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 అని బయట పిలుస్తుంటారు. ఎంతో ఆనందపడుతుంటాను నేను. అంటే నేను ఆయన అంత ఎత్తుకు ఎదగకపోయినా, ఆయనలో నేను చాలా చిన్నవాడినైనా ఆ విధంగా నన్ను పోల్చి పిలుస్తుంటే నేను ఎంతో సంతోషపడుతుంటాను. అంతేకాకుండా ఆయనలో గొప్ప లక్షణం ఏంటంటే తనను ఎవరు విమర్శించినా, తనను ఎవరు అపహాస్యం పాలు చేయాలని చూసినా వాళ్ళెవరిని కూడా పల్లెత్తు మాట అనకుండా నిశ్శబ్దంగా భరించి వెళ్ళే గరల కంఠుడు మా మెగాస్టార్ చిరంజీవి. ఆయన శంకరుడి పాత్ర వేస్తే ఈ థియేటర్ అంతా ఈలలతో మారుమ్రోగాల్సిందే. ఆ యొక్క ఆంగికం, వాచికం, ఆ విధమైనటువంటి ఆ నృత్యం ఆయనకే, శివుడు అంటే ఆయనకే అలవడింది. ఒక దేవదాసు పాత్ర ఏ విధంగా అక్కినేని నాగేశ్వరరావు గారికి, ఒక శ్రీరాముడి పాత్ర ఏ విధంగా ఎన్టీ రామారావు గారికి శ్రీకృష్ణుడి పాత్ర కానీ, అదేవిధంగా దేవుళ్ళతో పోలిస్తే శంకరుడి పాత్రకు సజీవమైన రూపకల్పన మా మెగాస్టార్ చిరంజీవి. ఆయన గరళాన్ని అంటే విషాన్ని తాను మింగి అందరికీ అమృతాన్ని పంచుతాడు. ఎప్పుడు కూడా పల్లెత్తు మాట అనడు. తన అభివృద్ధితోనే తన శత్రువులకు గుణపాఠాన్ని చెప్తాడు. అంతేకాకుండా తనను అపహాస్యం చేయాలని చూసిన వాళ్ళందరూ కూడా తర్వాత పశ్చాత్తాపడి వస్తే వెంటనే హక్కున చేర్చుకొని ఆదరించి అండగా నిలబడే గొప్ప దాతృత్వ లక్షణం ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి. నేను కూడా అదే లక్షణాన్ని అలవర్చుకున్నాను. సో ఈ విధంగా చిరంజీవి గారిని అసూయతో కానీ లేకపోతే మనకు అందనంత ఎత్తుకెదిపోయాడే అనే ఒక ద్వేషంతో కానీ చిరంజీవి గారిని విమర్శించాలని చూస్తారు తప్పితే ఆయనలో ఎటువంటి లోపం లేదు. Is the clean man, is the cleansed man and also is the perfect man. ఆయన అంతేకాకుండా ఆయన వసుదైక కుటుంబపు మార్గదర్శకత్వాన్ని కూడా చూపిస్తుంటారు. భార్యతో ఎలా ఉండాలి, తమ్ముళ్ళతో ఎలా ఉండాలి, పిల్లలతో ఎలా ఉండాలి, ఇంట్లో ఒక యజమానిగా ఎలా ఉండాలి అని అన్ని విధాలుగా ఉన్నటువంటి పరిపూర్ణ వ్యక్తిత్వం కలిగిన ఏకైక నటుడు మెగాస్టార్ చిరంజీవి గారు. అంతేకాకుండా ఆయన ప్రతి సినిమాలో కూడా ఎన్నో మరి నేర్చుకోవాల్సిన అంశాలు ఉంటాయి. ఆ విధంగా యువతకు సందేశాన్ని ఇచ్చి ఆయన యువతను ఒక బాటలో నడిపించేటువంటి ఒక మెసేజ్ ఇచ్చినటువంటి ఠాగూర్ సినిమాలోని పాటను నేను ఇప్పుడు పాడి వినిపిస్తాను. కొడితే కొట్టాలి రా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రా రఫ్ ఆడాలి. కొడితే కొట్టాలి రా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రా రఫ్ ఆడాలి. బాటేదైనా గాని మును ముందుకెళ్ళాలి, పోటీ ఉన్నా గాని గెలుపొంది తీరాలి. చరిత్రలో నీకో కొన్ని పేజీలుండాలి, చిందే వెయ్యాలి నటరాజులాగా, నవ్వే చిందాలి నెలరాజులా, మనసే ఉండాలి మహారాజులాగా, ముగిసే పోవాలి రాజు పేద తేడాలన్నీ. కొడితే కొట్టాలి రా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రా రప్పాడాలి. చెయ్యి ఉంది నీకు చెయ్యి కలిపేటందుకే, చూపున్నది ఇంకొకరికి దారి చూపేటందుకే, మాట ఉంది నీకు మాటిచ్చేటందుకే, మనసున్నది ఆ మాటను నెరవేర్చేటందుకే. ఆరాటం నీకుంది ఏ పనైనా చెయ్యడానికే, అభిమానం తోడుంది ఎందాకైనా నడవడానికే. ఈ ప్రాణం దేహం జీవం ఉంది పరుల సేవకే, చేసే కష్టాన్ని నువ్వే చెయ్యాలి, పొందే సుఖాన్ని పంచి ఇవ్వాలి, అందరి సుఖాన్ని నువ్వే కోరాలి. ఆ విధి రాతనే చెమటతోనే తుడిచెయ్యాలి. కొడితే కొట్టాలి రా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రా రప్పాడాలి. పెద్దవాళ్ళకెప్పుడు నువ్వు శిరసు వంచరా, చిన్న వాళ్ళనెప్పుడు ఆశీర్వదించరా, లేని వాళ్ళనెప్పుడు నువ్వు ఆదరించరా, ప్రతిభ ఉన్న వాళ్ళనెప్పుడు నువ్వు ప్రోత్సహించరా. శరణంటూ వచ్చేసే శత్రువునైనా ప్రేమించరా, సంఘాన్నే పీడించే చీడను మాత్రం తుంచెయ్యరా, ఈ ఆశాజీవి చిరంజీవి సూత్రమిదేరా. దేవుడు పంపిన తమ్ముళ్ళే మీరు, రక్తం పంచిన బంధం మీరు, చుట్టూ నిలిపిన చుట్టాలే మీరు, నన్నే చూపిన అద్దాలంటే మీరే మీరే. కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలిరా రప్పాడాలి, బాటేదైనా గాని మును ముందుకెళ్ళాలి, పోటీ ఉన్నా గాని గెలుపొంది తీరాలి, చరిత్రలో నీకు కొన్ని పేజీలుండాలి. నువ్వే చిందాలి నటరాజులాగా, నవ్వే చిందాలి నెలరాజులా, మనసే ఉండాలి మహారాజులాగా, ముగిసే పోవాలి రాజు పేద తేడాలన్నీ. అంతేకాకుండా తెలుగు సినీ పరిశ్రమ యొక్క స్టామినాని, కలెక్షన్ల వర్షాన్ని మరి విశ్వవ్యాప్తంగా మరి రెపరెపలాడించినటువంటి ఘనత చిరంజీవి గారికే దక్కింది. ఆయన సినిమాలే మొట్టమొదటగా విశ్వవ్యాప్తంగా బ్లాక్ బస్టర్ హిట్లై మరి కోటాను కోట్ల రూపాయలు కలెక్షన్స్ కురిపించిన ఘనత ఉంది ఆయనకు. అంతేకాకుండా బిగ్ బి అమితాబ్ బచ్చనే "Chiranjeevi is more than me, Chiranjeevi is higher than me, Chiranjeevi is greater than me" అని అన్నాడంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి చిరంజీవి గారు అన్ని పాత్రలు, నవరసాలను కూడా మరి గొప్పగా అవలీలగా పోషించగలడు. మరి ఈ యొక్క 69 ఏళ్ల ఈ యొక్క వయసు పైబడినా కూడా నేటి యువతరానికి, యువ హీరోలకు ధీటుగా, మరి యువ హీరోలకు ఇంకా మిన్నగా అటు డ్యాన్స్లో కానీ, ఫైట్స్లో కానీ, నటనలో కానీ మరి ముందుకెళ్తూ వాల్తేరు వీరయ్య లాంటి, గాడ్ ఫాదర్ లాంటి సినిమాలను మనకు అందించాడు. ఇప్పుడు విశ్వవ్యాప్తంగా అభిమానులను పొందినటువంటి మన చిరంజీవి గారు విశ్వంభరుడుగా త్వరలో రాబోతున్నాడు. మరి ఆయన యొక్క కుటుంబం అంతా కూడా రామ్ చరణ్ తేజ్ కానివ్వండి, తర్వాత వరుణ్ తేజ్ కానివ్వండి, సాయి ధరమ్ తేజ్ కానివ్వండి, లేక నిహారిక కొణిదెల, నాగబాబు గారు, అంతేకాకుండా ఇంకా అల్లు అర్జున్, ఈ విధంగా మరి ఎంతోమంది నటులుగా ఎదిగి ఒక కల్పవృక్షం నీడలో వాళ్ళందరూ కూడా నటులుగా ఎదుగుతూ ముందుకు సాగుతున్నారు. Chiranjeevi is the monarch in the Telugu film industry. చరిత్ర ఉన్నంత వరకు చిరంజీవికి ముందు, చిరంజీవికి తర్వాత అని అనిపించుకోవాల్సినటువంటి ఘనత ఉన్న పద్మభూషణుడు మైటీ మెగాస్టార్ చిరంజీవి. ఆయన అభిమానిగా నేను ఎన్నోసార్లు మరి బ్లడ్ క్యాంప్కి వెళ్ళి ఆ బ్లడ్ బ్యాంకులో నేను రక్తదానాన్ని కూడా చేశాను. ఇప్పుడు మీకు ఇది సజీవమైన సాక్ష్యంగా చూపిస్తున్నాను. 2007లో చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో నేను బ్లడ్ ఇచ్చినప్పుడు నాకు ఇచ్చిన కార్డు ఇది. ఇంకా ఎన్నోసార్లు ఇచ్చాను. ఆ విధంగా నేను చిరంజీవి గారి నుండి స్ఫూర్తి పొందినటువంటి చిరంజీవి గారి సూసైడ్ స్క్వాడ్ అంటే ఆత్మాహుతి దళంలో నేను కూడా ఒక ప్రముఖమైన సభ్యుడిని. చిరంజీవి గారిని ఎవరైనా మాట అంటే వారు ఆ మాటను వెనక్కి తీసుకోవాలి. చిరంజీవి అజాతశత్రువు, మంచి వ్యక్తి. స్వామి వివేకానంద ఒక మాట చెప్పాడు, భగవంతుడు మనకు అత్యున్నతంగా మంచి చేయగలిగే శక్తి ఇవ్వకపోయినా మంచి చేసే వాళ్ళను ప్రోత్సహించాలి, మంచి చేసే వాళ్ళకు అండగా ఉండాలని చెప్పాడు. ఆ విధంగా మరి ఆయన మంచి చేస్తున్నప్పుడు మిగతా వాళ్ళు కూడా ఆయనకు సపోర్టుగా పాజిటివ్గా ఉండాలని నేను కోరుకుంటున్నా. ఎవరైనా సరే చిరంజీవి గారిని కానీ ఆయన ఫ్యామిలీని కానీ మరి అప్రతిష్ట పాలన పాలయ్యేటట్టు చేస్తే మేమందరం ఇక్కడ ఆత్మాహుతి దళాలు ఉన్నాం. మెగా ఫ్యాన్స్ అంటే మామూలు వ్యక్తులు కాదు. వాళ్ళు ఎవరైతే చిరంజీవి గారిని అప్రతిష్ట పాలన చేయాలని, పవన్ కళ్యాణ్ని కూడా అప్రతిష్ట పాలు చేయాలని చూస్తే మాత్రం వాళ్ళ అంతు చూడండి, తాట తీయంది మేము నిద్రపోం. ముఖ్యంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలి. ఒక ఆదర్శవంతమైనటువంటి పరిపాలన అందిస్తూ ఈ రోజున ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కు మరి గొప్ప సమర్థమైన అనుభవజ్ఞుడైనటువంటి పరిపాలకుడైన చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకొస్తూ ఈ రోజున సొంత డబ్బులను ఖర్చు పెడుతూ సమర్థమైన పాలనతో అనుభవజ్ఞుడిగా పరిపాలన అందిస్తున్నటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఎంతో ఆదర్శవంతమైనటువంటి పరిపాలనను, సంస్కరణలను తీసుకొస్తూ నిరంతరం ప్రజాసేవకే అంకితమై అన్ని కోణాల నుండి ప్రజలకు మరి అందుబాటులో ఉంటూ మరి సొంత డబ్బులు కూడా ఖర్చు పెడుతూ ప్రజాసేవ చేస్తున్నాడు. ఈ రోజున ప్రపంచమంతా కూడా మరి పవన్ కళ్యాణ్ వైపు చూసేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ విధమైనటువంటి అన్నకు తమ్ముడిగా, రాముడికి లక్ష్మణుడిగా మరి పవన్ కళ్యాణ్ ముందుకు సాగుతున్నాడు. పవన్ కళ్యాణ్ గారికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మేమందరం కూడా మరి మెగా ఫ్యామిలీకి మేము చాలా ఆర్ట్ఫుల్ అండగా ఉంటాం. ఈ విధంగా మరి కొత్తగూడెం నుండి ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, నేను కవి, సినీ గీత రచయిత, గాయకుడు, సమాజ సేవకుడిని, Guinness Book of World Record హోల్డర్ని, అదేవిధంగా అభ్యుదయ కళా సేవా సమితికి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని, అదేవిధంగా మరి మాకు గౌరవ సలహాదారుడుగా బి విల్సన్ బాబు, ఆయన చిరంజీవి సేవా సమితికి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. అదేవిధంగా మా అభ్యుదయ కళా సేవా సమితి సభ్యులందరూ కూడా మరి మధుర గాయకుడు అపరబాలు అల్లిశంకర్, అదేవిధంగా మరి స్వర సంగీత విద్వాన్ కలవల రామ్దాస్, అదేవిధంగా సినీ నటులు Chitrapuri colony society 24 crafts secretary అన్న తాండూరు ధనరాజ్, అదేవిధంగా మరి సినీ కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ మాజీ సెక్రటరీ శ్రీ రామన్న గారు, అదేవిధంగా మరి స్టీవెన్ లాజరస్, ఇంకా మందా హనుమంతు, అదేవిధంగా డాక్టర్ జోసెఫ్ తోత, వర్ధమాన నటుడు దర్శకుడు తమ్ముడు శుభాకర్, అదేవిధంగా ఇంకా జెడ్పీ మాజీ చైర్మన్ శ్రీ కంచర్ల చంద్రశేఖరరావు గారు, ముఖ్యంగా చిరంజీవి గారి మెగా అభిమాని, పవన్ కళ్యాణ్ గారి మెగా అభిమాని, మా ప్రియమైనటువంటి మెడికేర్ అధినేత డాక్టర్ ప్రవీణ్ గారు, ఇంకా మన డాక్టర్లలో దేవుడు మనసున్న మంచి మహారాజు మా డాక్టర్ నాగరాజు గారు, అదేవిధంగా మద్దెల ఆదర్శ్, సాయి సుధీర్, ఈ విధమైనటువంటి అందరూ కూడా మెగాస్టార్ చిరంజీవి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా వైజయంతి మూవీస్ బ్యానర్లో వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అయినటువంటి ఇంద్రా సినిమా తిరిగి రీ రిలీజ్ అవుతున్నది రేపు. మరి అందరూ కూడా దాన్ని ఆదరించాలని నేను కోరుతున్నా. ఇందిరా సినిమాలో డైలాగులు ఒకటి రెండు నేను చెప్తాను. కాశీకి వెళ్ళాడు కదా, కాషాయం కట్టాడు అనుకున్నారా? ఓ వారణాసికి వెళ్ళాడు కదా, వరస మార్చుకున్నాడు అనుకున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. షౌకత్ అలీ ఖాన్, తప్పు నా వైపు ఉంది కాబట్టి తల దించుకొని వెళ్తున్నా. అదే తప్పు నీ వైపు ఉంటే తలలు తెంచుకొని వెళ్ళేవాడిని. అందరూ నన్ను ఆచార్య అంటారు. అంటే నేను బడికి వెళ్ళి పాఠాలు చెప్తానని కాదు, కానీ బయట గుణపాఠాలు చెప్తానని. హ్యాట్స్ ఆఫ్ టు చిరంజీవి అన్నయ్య. మీరు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి. మీరు సూర్యకవదనమ్మ, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, నాగబాబు, ఈ కుటుంబం అంతా వసుదైక కుటుంబంతో వర్ధిల్లాలి.
అదేవిధంగా మీరు మంచి మంచి పాత్రలను ఇంకా విశ్వంబర్ లాంటి ఇంకా గొప్ప పాత్రలని పోషించి అలరించాలి, సందేశాన్ని అందించాలి. అంతేకాకుండా సామాజిక చైతన్యానికి, హితానికి కూడా ఈ సేవలు ఇంకా ముందుకు కొనసాగించాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాను. మీరు ఒక చరిత్రకారులు, చరిత్ర మీతో ఉంటుంది, మీతో చరిత్ర కాదు, చరిత్రతో మీరు కాదు, మీతో చరిత్ర ఉంటుంది ఎప్పటికీ. సో చిరంజీవి గారు, మీరు ధన్యజీవి. మేమందరం కూడా మీకు తమ్ముళ్ళుగా, వారధులుగా ఉండి మీ యొక్క పిలుపుకు ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ మరొకసారి 69వ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు మెగాస్టార్ చిరంజీవి గారికి అందిస్తున్నాం. జై చిరంజీవా జగదేక వీరా, జై చిరంజీవ జగదేక వీర, అసహాయ శూర అంజని కుమార, దీవించరావయ్య వాయు సంచార, రక్షించవేమయ్య శ్రీరామదూత, జై చిరంజీవ జగదేక వీరా, జై చిరంజీవ జగదేక వీర, జై చిరంజీవ జగదేక వీర, జై చిరంజీవ.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా వివరాల కోసం చూస్తూనే ఉండండి మీ ETV4U channel కార్యక్రమాలు.